నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఆరోగ్యానికి ముఖ్యంగా కంటి చూపుకు ఉపయోగపడే curryleaves పొడి తయారీ విధానం తెలుసుకుందాం. పొడికి కావాల్సిన ఐటమ్స్ ఇవి. పొడి చేసుకోవడానికి 12 గంటల ముందే ఆకు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. పొడికి కావాల్సిన ఐటెంని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా తక్కువగా ఆయిల్ వేసుకుని ధనియాలు పడతాయండి కొంచెం, ఈ మాత్రం ధనియాలు వేసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఎండుమిర్చి తగినన్ని వేసుకోండి. ఈ కారం ఎక్కువగా తిన్నారనుకోండి ఎక్కువగానే వేసుకోండి. ఎండుమిర్చి ధనియాలు ఫ్రై అయిపోయాయి. జీలకర్రని వేసుకుంటున్నాను. ఫ్రై అయిపోయాయండి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన వీటిని మిక్సీ బౌల్లోకి తీసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుని శనగపప్పుని వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. శనగపప్పు ఫ్రై అయిపోయింది. ఈ మాత్రం పెసరపప్పు, మినప్పప్పు, చింతపండు ఈ మాత్రం తీసుకొని ఇలా విడివిడిగా తీసుకొని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పప్పులు ఫ్రై అయిపోయాయి. ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఫ్రై అయిన పప్పుల్ని ఇలా తీసుకుని చల్లగా అయ్యాక మిక్సీ చేసుకుంటాను. తక్కువగా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. curryleaves ఫ్రై చేసుకుంటున్నాను. గాల్లోనే ఆరాలి, ఎండలో అయితే ఆరబెట్టుకోకూడదు. curryleaves వేసుకుని సిమ్లో పెట్టుకుని ప్రాసెస్ మొత్తం సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. curryleaves కూడా ఫ్రై అయిపోయాయండి. చూడండి ఎలా, ఇలా మీరు ఒకసారి చూసారంటే మీకు ఇలా తెలుస్తుంది ఫ్రై అయిపోయినట్టు. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. చల్లగా అయ్యాక మిక్సీ చేసుకొని మళ్ళీ చూపిస్తాను. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, వీటిని ముందు మిక్సీ చేసుకుంటున్నాను. మిక్సీ చేసుకున్న ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఫ్రై చేసిన పప్పుల్ని మిక్సీ చేసుకుంటున్నాను. సెపరేట్ సెపరేట్గానే చేసుకోవాలి, అన్నీ కలిపి చేసుకోకూడదు.
ఫ్రై చేసుకున్న పప్పుల్ని వేసుకుని తగినంత ఇంగు వేసుకుంటున్నాను. ఉప్పు మనకి ఎంత ఆకు మనం ఎంత వేసుకున్నాము అన్నది చూసుకుని వేసుకోవాలి. ఇది మాత్రం సరిపోతుంది. వీటిని కూడా మిక్సీ చేసుకుంటాను. మిక్సీ చేసుకున్న పొడిని ప్లేట్లోకి వేసుకుంటున్నాను. ఫ్రై అయిన కర్రీ లీవ్స్ని మిక్సీ చేసుకుందాం. కర్రీ లీవ్స్ ఇలా మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ని కూడా ఇందులో వేసుకుని అన్నీ బాగా కలుపుకోవాలి. వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాము. అన్నీ కలిపి ఒకసారి మిక్సీ చేసుకోకూడదు, విడివిడిగా చేసుకుంటే బాగుంటుంది. అన్నీ కలుపుకున్నాను కదా. వెల్లుల్లి ఎప్పుడన్నా లాస్ట్లో వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. అన్నీ కలిపాక ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని సరిపోలేదనుకోండి ఉప్పు ఇప్పుడే వేసుకుని మళ్ళీ వీటన్నిటినీ కలిపి ఒకసారి జస్ట్ అలా మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పొడిని బౌల్లోకి తీసుకుంటున్నాను. తయారైపోయిందండి కర్రీ లీవ్స్ పొడి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.